మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ సెప్టెంబర్ మాసానికి సంబంధించి మాస ఫలితాలు ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకుందాం. సో ఈ సెప్టెంబర్ నెలలో మేజర్ ఈవెంట్స్ విషయానికి వస్తే ఒకటో తారీఖు మాస శివరాత్రి, ఐదో తారీఖు టీచర్స్ డే, ఏడో తారీఖు వినాయక చవితి, my lord me lord మనందరికీ ఇష్టమైన లార్డ్, సో గణేష్ చతుర్థి, వినాయక చవితి. సో అలాగే ఇక్కడ గ్రహస్థితిని కనుక మనం ఒకసారి చూసినట్టయితే కనుక ఈ మాసంలో ముఖ్యంగా బుధుడి యొక్క స్థాన మార్పు నాలుగో తారీఖు నుంచి సింహరాశిలో నెలాఖరు వరకు ఉంటుంది. రవి పదిహేడో తారీఖు వరకు కన్యలో, రవి పదిహేడు వరకు సింహంలో, రవితో సమసప్తమ శనితో సమసప్తమంలో, పదిహేడు తర్వాత కన్యరాశిలో రవి యొక్క సంచారం ఉంది. ఇక శుక్రుడు కూడా పంతొమ్మిదో తారీఖు వరకు తులారాశి తులారాశిలోకి ఆయన ప్రవేశిస్తున్నారు. పంతొమ్మిది వరకు కూడా కన్యారాశి నీచ రాశిలోను, తర్వాత ఆయన తులారాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. పంతొమ్మిది స్వక్షేత్రం. సో వృషభంలో గురుడు, మిథునంలో కుజుడు, సింహంలో అక్కడ రవి బుధులు, ఇక శుక్రుడు కూడా కన్యా తులలో శుక్రుడు, కుంభరాశిలో శని యొక్క సంచారం, మీనరాశిలో రాహు యొక్క సంచారం. మొత్తంగా ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి సంబంధించి చూద్దాం. వృశ్చిక రాశి వారికి సప్తమంలో గురుడు, దశమంలో రవి, దశమంలో బుధుడు, అలాగే లాభంలో కూడా రవి ఉన్నాడు. చక్కగా లాభస్థానంలో ఇక్కడ శుక్రుడు యొక్క సంచారం, కేతువు. సో ఇక్కడ గురుడు, రవి, బుధ, శుక్ర, కేతు మొత్తంగా ఐదు గ్రహాల యొక్క అనుకూలత వృశ్చిక రాశి వారికి మనకు కనిపిస్తుంది. మేజర్గా ఇక్కడ మనకి ఈ రాశి వారికి సంబంధించి చూస్తే కనుక రాశ్యాధిపతిని కుజుడి గురించి మాట్లాడుకోవాలి. ఈ రాశ్యాధిపతిని కుజుడు ఏం చేస్తున్నాడు ఇప్పుడు? డైరెక్ట్గా వెళ్ళిపోయి అష్టమ స్థానంలో ఉంటున్నాడు మాసం మొత్తం కూడా. అష్టమ కుజ స్థానభ్రంశం. సో అష్టమంలోని కుజుడు వల్ల సమ్ సడన్ ట్రాన్స్ఫర్మేషన్స్ అనేవి ఈ మాసంలో చోటు చేసుకునే ఆస్కారాలు, సడన్ జర్నీస్ అనేవి చేసే ఆస్కారాలు, ఆరోగ్య పరిస్థితుల రీత్యా మీరు కేర్ తీసుకోవాల్సిన అవసరం మనకు కనిపిస్తుంది. రాశ్యాధిపతి కుజుడు అష్టమ స్థాన సంచారంలో ఉంటున్నారు కాబట్టి ఆవేశపూరితంగా ర్యాష్గా ర్యాష్ డెసిషన్స్ వైపు ఎటువంటి డెసిషన్స్ తీసుకోకుండా ఉండడం మంచిది.
అలాగే కొంచెం ఆరోగ్యపరమైన విషయాల్లో blood related, haemoglobin related, muscle related విషయాల్లో కొంచెం ఎక్కువ కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆరోగ్య పరిస్థితుల రీత్యా కొంత నలత చేయటం అనేది తప్పకుండా ఈ మాసంలో ఏదో సమయంలో కనిపిస్తుంది. ఆ సమయం ఎప్పుడు అనేది మనం తెలుసుకోవాలంటే వీక్లీ రాశి ఫలాలు ట్రాన్సిట్ జరుగుతున్నప్పుడు తెలుస్తుంది మనకి. సో అలాగే ఇక్కడ మనం చూస్తే సప్తమ స్థానంలో గురువు యొక్క సంచారం కూడా ఈ రాశి వారికి చాలా అనుకూలమైన ఫలితాన్ని ఇక్కడ మనకి ఇస్తూ ఉంది. ఈ వీరికి ముఖ్యంగా మొన్నటి వరకు కూడా అర్ధాష్టమ శని దోషం, అలాగే గురు దోషం కూడా, గురుడు కూడా అష్టమ స్థా అక్కడ షష్టమంలో ఉండి చాలా వరకు ల్యాక్ ఆఫ్ కోఆపరేషన్, ఎదుగుదల లేకపోవటం వృశ్చిక రాశి వాళ్ళకి నానా బాధ. ఇప్పుడు సప్తమ స్థానంలో చక్కగా గురు గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ మొదలైంది వృశ్చిక రాశి వారికి. సో రాజదర్శనం ఆరోగ్యం గాంభీర్య గాత్రభూషణం అభీష్టకార్యసిద్ధిశ్చ సప్తమస్థే భవేద్గురు. ఎప్పుడైతే గురుడు సప్తమ స్థానంలో ఉంటాడో మీకు రాజకీయ వ్యవహారాల్లో జయాన్ని, మంచి ఆరోగ్యాన్ని, మంచి తేజాన్ని, బలాన్ని, అభీష్ట కార్య సిద్ధిని ఇస్తాడు. సో అంటే రాజకీయ ఇక్కడ మెయిన్ ఏంటంటే అంటే రాజుకి సంబంధించి అంటే ఇక్కడ ఎవరైతే మీ ఇమీడియట్ హెడ్స్, బాసెస్ వాళ్ళు ఉంటారో, రాజులు అంటే ఇక్కడ వాళ్ళు రాజ్యాలు ఎక్కడ ఉన్నాయని కాదు, వాళ్ళతో ఇక్కడ మీరు నిర్వర్తించే కార్యక్రమాల్లో జయాన్ని, వ్యావహారిక జయాన్ని, కొంచెం సానుకూల పరిస్థితుల్ని క్రియేట్ చేస్తాడు. అద్భుతంగా సప్తమ కుజదోషం కూడా పోయింది కాబట్టి అష్టమ కుజదోషం వచ్చింది. కానీ వివాహాది శుభకార్యాల గురించి చూసుకునే వాళ్ళకి తప్పకుండా వృశ్చిక రాశిలో ఉన్న వాళ్ళకి బిజినెస్ పరంగా, కాంట్రాక్ట్స్ పరంగా, మ్యారిటల్ మ్యాచెస్ పరంగా అనుకూలమైన ఫలితాలు వృశ్చిక రాశి వారికి గురుడి వల్ల లభిస్తూ ఉన్నాయంటే ఎటువంటి సందేహము కూడా లేదు. అలాగే వీరికి ఇంకా అద్భుతంగా చూస్తే రవి బుధుల యొక్క సంచారం ఇక్కడ మొదటి రెండు వారాలు కూడా బుధుడితో కలిసి రవి ఉంటారు. వృత్తి ఉద్యోగాలందు, ప్రొఫెషన్ అండ్ కెరీర్ అందు మీరు చేసే పనిలో తప్పకుండా మంచి అక్కడ కరెక్ట్గా మీరు చేయగలిగిన పనే మీకు చేతికి రావటం, ఆ పని మీ వల్లే అవగలిగ అవగలుగుతుంది అనుకోవటం. సో ఒక career satisfaction, job satisfaction, professional satisfaction అనేవి పొందే ఆస్కారాలు మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి వృశ్చిక రాశి వారికి. అష్టమంలో ఉన్న కుజుడు ఒకటే ఇబ్బంది, కాకపోతే ఏంటంటే ఒక తెలియని వాతావరణంలోకి అడుగు పెడుతున్నాం మనం ఈ యొక్క మాసంలో. కానీ రవి బుధుల దశమస్థాన సంచారం అనేది వృత్తిలో మీకు మంచి అభివృద్ధినిస్తుంది. అలాగే లాభస్థానంలో కూడా మళ్ళీ రవి వస్తాడు పదిహేడో తారీఖు తర్వాత నుంచి. శుక్రుడు ఆల్రెడీ లాభస్థానంలో ఉన్నాడు పదిహేడో తారీఖు నుంచి రవి యొక్క లాభస్థాన సంచారం, కేతు ఆల్రెడీ లాభస్థాన సంచారంలో ఉన్నారు. కాబట్టి ఎదుగుదలకి సంబంధించిన విషయాల్లో ఈ సెప్టెంబర్ మాసం నుంచి కూడా మీకు కొద్దో గొప్ప మంచి అనుకూలమైన పరిస్థితులు అనేవి ఏర్పడుతూ ఉన్నాయంటంలో వృశ్చిక రాశి వారికి ఎటువంటి డౌట్ కూడా లేదు. వీరికి ఉందల్లా రవి శనుల యొక్క సమసప్తమం గురించి మనం చెప్పుకున్నాం. ఎప్పుడైతే రవి శనుల యొక్క ఈ సమసప్తమం అర్ధాష్టమ శని దోషం వల్ల కొంతవరకు మానసిక ప్రశాంతత, డొమెస్టికల్గా ఇంటికి సంబంధించి ప్రాపర్టీస్, గృహానికి సంబంధించిన విషయాల్లో మదర్ హెల్త్, సమ్ ఇలాంటి వెహికల్ కంఫర్ట్స్, వీటికి సంబంధించిన విషయాల్లో కొంత మీకు ఇబ్బందికర పరిస్థితులు, అన్కంఫర్ట్నెస్ అనేది ఎక్కువగా ఉండటం ఇది గమనించదగిన విషయం. అష్టమ కుజ దోషం వల్ల ఎలా ఉంటుందో మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. సో పంచమంలో రాహు కాన్స్టెంట్గా ఆలోచించు, ఇంకా ఆలోచించు, బాగా ఆలోచించు అంటూ ఉంటాడు. సో క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి రాహు ఓకే, బాగానే ఆలోచింపజేస్తాడు మిమ్మల్ని. ఇన్వెస్ట్మెంట్స్ పరంగానే ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఏంటి ఏంటి అలా అలా కొంచెం మైండ్ వేవరింగ్గా ఉంటుంది. విద్యార్థులు ఎవరైతే ఉంటారో చదువుకునే వాళ్ళకి ఏంటంటే సో మొత్తం నాకు వచ్చేసింది అంటారు. ఏదో అప్పచెప్పు అంటే అది మొదటి చెప్పు, ఫస్ట్ చెప్పు అంటారు. సో ఇలాగ కొంచెం పంచమంలో రాహు ఉండటం వల్ల కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ని ఇస్తుంటాడు కాబట్టి ఈ విషయాలు కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. వృశ్చిక రాశి వారికి రాశ్యాధిపతి కుజుడే అష్టమంలో ఉన్నాడు కాబట్టి ఫస్ట్ మీకు మీరు ఛార్జింగ్ పెట్టుకోవాలి. అంటే ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. కుజనవగ్రహ శాంతి మంత్రం ఎంత చదువుకుంటే, సుబ్రహ్మణ్య స్వామిని ఎంత పూజించుకుంటే ఈ మాసంలో మీకు అంత సక్సెస్ వస్తుందని అర్థం. అర్ధాష్టమ శనికి, అష్టమ కుజుడికి చాలా జాగ్రత్తగా వాహనాలు డ్రైవింగ్ చేయాలి. వాహనాలు డ్రైవింగ్ చేసే విషయంలో కానీ, ప్రాపర్టీస్ కొనుగోలు అమ్మకాలు చేసుకునే విషయంలో కానీ ఇక్కడ అర్ధాష్టమంలో శని, అష్టమంలో కుజుడు ఉన్నాడు కాబట్టి వీటి విషయంలో ముఖ్యంగా వాహనపరమైన విషయాలు, గృహపరమైన విషయాల్లో ర్యాష్ డెసిషన్స్, ఆవేశపూరిత నిర్ణయాలు, షార్ట్ టైంలో తీసుకునే డెసిషన్స్, స్పాట్లో తీసుకునే డెసిషన్స్ పని చెయ్యవు ఇది. కాబట్టి ప్రతి శనివారం శనికి తైలాభిషేకం చేసుకుంటూ ఉండటం, నీలాంజన సమాభాసం, ధరణీ గర్భ సంభూతం, శనికి కుజుడికి, సుబ్రహ్మణ్య స్వామికి, శని భగవానుడికి ఎంత చేసుకుంటే వృశ్చిక రాశి వారికి ఈ మాసంలో అంత సక్సెస్ ఉండే ఆస్కారాలు మనకి కనిపిస్తున్నాయి. సో ఇది సెప్టెంబర్ మాసానికి సంబంధించి వృశ్చిక రాశి వారికి ఫలితాలు ఈ విధంగా ఉండబోతున్నాయి. వీక్లీ కూడా ఫాలో అయితే ఇక మనకి ఎక్కువ ఏ టైంలో రవి బుధుల యొక్క దశమస్థాన సంచారం వల్ల ఉద్యోగంలో ఎప్పుడు బాగుంటుంది, అష్టమ కుజ దోషం వల్ల ఆరోగ్యానికి సంబంధించి కానీ, అర్ధాష్టమ శని వల్ల ఎప్పుడు కంఫర్ట్స్లో లోపాలు ఉండొచ్చు, ఇవి మనకు తెలుస్తాయి. So thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.